అందరికీ నమస్కారం. వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. ఈరోజు ఒక సులువైన చక్కటి అమ్మవారి పాట, అందరూ కూడా సులభంగా పాడేసుకునే పాట. నేను పక్కన లిరిక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా, నుదుట కుంకుమారవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగ, కాంచనహారము గళమున మెరయగ, పీతాంబరముల శోభలు నిండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు, నిండుగ కరముల బంగారు గాజులు, ముద్దులొలుకు పాదముల మూవలు, ముద్దులొలుకు పాదముల మూవలు, గలగల గలమని సవ్వడి చేయగ, గలగల గలమని సవ్వడి చేయగ, సౌభాగ్యవతుల సేవలు నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్తజనుల మా కల్పవల్లివై, భక్తజనుల మా కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండగా, కమలాసనవై కరుణ నిండగా, కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజు నీ ముద్దుల కొమరిత, జనకరాజు నీ ముద్దుల కొమరిత, రవికుల సోముని రమణీమణివై, రవికుల సోముని రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకొని, సాధు సజ్జనుల పూజలందుకొని, శుభములనిచ్చేటి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని, కుంకుమ శోభిత పంకజలోచని, వెంకటరమణుని పట్టపురాణి, వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే, పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే, పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి, సౌభాగ్యముల బంగారు తల్లి, పురందర విఠలుని పట్టపురాణి, పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారము పూజలందగా, శుక్రవారము పూజలందగా, సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. Thanks for watching. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. అలాగే మీకు నచ్చినటువంటి మరిన్ని అమ్మవారి పాటల్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోస్లో పాడడానికి ట్రై చేస్తాను. అలాగే మరిన్ని భక్తి పాటల కోసం మన ఛానల్ ప్లేలిస్ట్ని చెక్ చేయండి.